అదిరింది బాసు అదిరింది రో, బెదిరింది బాక్స్ ఆఫీసు బెదిరింది రో, మెగా బాసు దెబ్బకు మోత మోగిపోతుంది రో. ఈ చాలా సంక్రాంతి నమ్మితే పండగ విన్నరు మన బాసే. 6 రోజుల్లో 260 కోట్లకు పైగా వసూలు కొల్లగొట్టి హిస్టరీ క్రియేట్ చేసింది mana shankara vara prasad సినిమా. ఈ వీకెండ్తో 300 కోట్ల క్లబ్లో పడిపోయినది. అట్టా కూడా 300 కోట్ల దగ్గరే ఆగిపోయేట్లేదండి బాబా. మరో వారం రోజుల్లో 400 కోట్లు కొల్లగొట్టడం ఖాయంగా కనిపిస్తుంది. అంటే కలెక్షన్స్ విషయంలో ఓజీ, దేవరా, సంక్రాంతికి వస్తున్నాం సినిమాల్ని దాటేపోతుంది. ఒక్క కలెక్షన్స్ విషయంలోనే కాదు, అటు బుక్ my షోలో టికెట్స్ తెగ్గొట్టడంలో కూడా శంకరవరప్రసాద్ గారు తగ్గేదేలే అంటున్నారు. కేవలం 7 రోజుల్లోనే బుక్ my షోలో 3 మిలియన్ల దాకా టికెట్లు అమ్ముడుపోనాయి. సినిమా విడుదలైనప్పటి నుంచి ఆదివారం దాకా రోజుకు 4 లక్షల టికెట్లు తెగాయి. అందుకే ఈ రేంజ్లో రికార్డులు సృష్టించింది సినిమా. సింగిల్ లాంగ్వేజ్ సినిమాకు ఈ రేంజ్ రెస్పాన్స్ రావటం, ఇంత భారీ స్థాయిలో టికెట్లు తెగటం ఇప్పటిదాకా ఏ సినిమాకు జరగలేదు. అటు mana shankara vara prasad గారి సినిమాకు పోటీగా 5 సినిమాలు ఉన్నా సరే గంటకు 15,000 టికెట్లు బుక్ my షోలో బుకింగ్ అవుతున్నాయి. వీకెండ్లో అయితే గంటకు 20,000కు పైగా టికెట్లు తెగాయి. అటు డిస్ట్రిక్ట్ యాప్లో కూడా సినిమా ఈహారం చేస్తుంది, ఊపు ఊపేస్తుందండి బాబా. అన్ని చోట్ల ఈవినింగ్ షోలన్నీ హౌస్ఫుల్లే. రెండు తెలుగు రాష్ట్రాల్లో వసూళ్ల విషయానికి వస్తే ఇప్పటికే డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళిపోయారు. మెగాస్టార్ అనిల్ రావిపూడి పుణ్యమా అని సంక్రాంతికి అలా మొహాలు వెలిగిపోతున్నాయి. నైజాంలో అయితే దిల్ రాజుకు మరోసారి అదృష్టం అనిల్ రావిపూడి రూపంలోనే కలిసి వచ్చింది. నైజాంలో mana shankara vara prasad గారి సినిమా బ్రేక్ ఈవెన్ అయిపోయింది. నైజాంలో సినిమాకు 30 కోట్ల బిజినెస్ జరిగితే ఇప్పటికే 6 రోజుల్లో 35 కోట్ల షేర్ వసూలు చేసింది. అంటే బ్రేక్ ఈవెన్ మార్కును దాటి 5 కోట్ల లాభాలు వచ్చాయి. ఫుల్ రన్ను ముగిసేలోపు 20 కోట్లకు పైగానే లాభం వచ్చేలా ఉంది. ఈసారి దిల్ రాజు పంట పండినట్టే అనుకుంటున్నారంతా. ఇక మిగిలిన చోట్ల కూడా లాభాల్లోనే నడుస్తోంది సినిమా. సీడెడ్లో 18 కోట్ల షేరు, ఉత్తరాంధ్రలో 15 కోట్లు, తూర్పుగోదావరి నుంచి 12 కోట్లు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచి 10 కోట్లు, గుంటూరు జిల్లా నుంచి 10 కోట్లు, కృష్ణా జిల్లా నుంచి 7 కోట్లు, నెల్లూరులో 6 కోట్లు. ఇట్ట ఎక్కడ చూసినా లాభాల వర్షం కురుస్తోంది. అటు కర్ణాటక, తమిళనాడు, ఇతర రాష్ట్రాల నుంచి 10 కోట్లకు పైగానే షేరు వసూలు చేసిన సినిమా ఓవర్సీస్లో 20 కోట్లు కొలగొట్టింది. ఎట్టాగు మరో 2-3 రోజుల్లో టికెట్ రేట్లు తగ్గిపోతాయి కాబట్టి వచ్చే వారం కూడా mana shankara vara prasad గారి హవా గట్టిగానే ఉండేట్టుంది. ఇక ఆదివారం వసూలు కూడా కలుపుకుంటే వారం రోజుల్లోనే 300 కోట్లు క్రాస్ చేసి టాలీవుడ్లో నయా రికార్డు సృష్టించాడు మెగాబాసు. అది లెక్క.